ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Zudio గ్రూప్కి చెందిన ఈ బ్రాండ్ అంత తక్కువ రేట్లకే బట్టలు ఎలా ఇస్తుంది? రిలయన్స్ ట్రెండ్స్, మ్యాక్స్ లాంటి వాటిని ఎలా దెబ్బకొట్టింది? అసలు టాటా కంపెనీకి ఇది ఎలా సాధ్యం? టీవీలో ఒక యాడ్ కూడా ఇవ్వకుండా కోట్లాది రూపాయల బిజినెస్ ఎలా చేస్తున్నారు? ఆ బిజినెస్ సీక్రెట్ ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. మీరు బయటకు వెళ్తే ప్రతి 10 మందిలో ఇద్దరి చేతిలో Zudio కవర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఒకప్పుడు బ్రాండెడ్ బట్టలు అంటే వేల రూపాయలు ఉండేవి. కానీ Zudio వచ్చాక కేవలం 299 రూపాయలు, 499, 999 రూపాయలకే అదిరిపోయే ఫ్యాషన్ని అందిస్తోంది. మీరు Zudio స్టోర్లోకి వెళ్తే అక్కడ ఏ ప్రోడక్ట్ చూసినా దాని ధర 999 రూపాయల లోపే ఉంటుంది. సాధారణంగా వేరే షోరూమ్స్లో షర్ట్స్ కొనాలంటే 1500 లేకపోతే 2000 ఉంటుంది కదా. కానీ Zudio మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేసింది. కాలేజ్ స్టూడెంట్స్, కొత్త ఉద్యోగులు వీళ్ళకి తక్కువలో ట్రెండీగా కావాలి అని టాటా గ్రహించింది. దీన్నే బిజినెస్లో వాల్యూ ఫ్యాషన్ అంటారు. తక్కువ మార్జిన్ వేసుకొని ఎక్కువ అమ్మకాలు చేయడమే వీరి స్ట్రాటజీ అన్నమాట. మీరు ఎప్పుడైనా టీవీలో కానీ పేపర్లో కానీ Zudio యాడ్ చూసారా? అసలు ఉండనే ఉండదు. అదే వేరే బ్రాండ్స్ అయితే హీరోలతో యాడ్స్ చేయించి కోట్లు ఖర్చు పెడుతూ ఉంటారు. ఆ ఖర్చంతా బట్టల రేట్ల మీద వేసి మన దగ్గరే వసూలు చేస్తారు కదా. కానీ Zudio నమ్మింది ఒక్కటే, మౌత్ పబ్లిసిటీ. స్టోర్లో సరుకు బాగుంటే, రేటు తక్కువ ఉంటే కొన్నవాడే వెళ్ళి ఇంకో నలుగురికి చెప్తాడు కదా. అదే వీళ్ళ ప్లాన్ అన్నమాట. ఆ మిగిలిన యాడ్స్ డబ్బులే మనకు డిస్కౌంట్ రూపంలో ఇస్తున్నారు ఇక్కడ. Zudio పాటించే మరో సీక్రెట్ ఏంటంటే ఫాస్ట్ ఫ్యాషన్ అన్నమాట. సాధారణంగా బట్టల షాపుల్లో పాత స్టాక్ నెలల తరబడి ఉంటుంది. కానీ జూడియోలో ప్రతి 2 వారాలకు స్టాక్ మారిపోతూ ఉంటుంది. ఈ వారం మీరు చూసిన షర్ట్ వచ్చే వారం వెళ్తే అసలు కనిపించనే కనిపించదు అక్కడ. దీనివల్ల కస్టమర్స్ అయ్యో దొరకదేమో అని వెంటనే కొనేస్తారు. దీన్నే ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అని అంటారు. సరుకు చకచకా అమ్ముడుపోవడానికి ఇదే ప్రధాన కారణం కూడా. చివరగా ఇది టాటా వారి కంపెనీ. ఆ పేరు మీద జనాలకు ఉన్న నమ్మకమే వీరి అతిపెద్ద ఆస్తి. క్వాలిటీకి టాటా గ్యారంటీ, రేటుకి Zudio గ్యారంటీ. అందుకే జనం ఎగబడి కొంటున్నారు. దీన్ని బట్టి బిజినెస్లో అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కస్టమర్ జేబుకి చిల్లు పడకుండా క్వాలిటీ ఇస్తే మార్కెటింగ్ లేకపోయినా కూడా బిజినెస్ హిట్ అవుతుందన్నమాట. మీకు జూడియోలో షాపింగ్ చేయడం ఇష్టమేనా? కింద కామెంట్ చేయండి.